ఈ గోచికి సమానమైనటువంటి వస్త్రాన్ని పెట్టు చూద్దాం అని అనగానే Amarneethi Nayanar ఒక పెద్ద త్రాసును తీసుకొచ్చి పెడతాడు. పెడితే ఆ వటువు అంటే పరమేశ్వరుడు, ఆ వటువు రూపంలో ఉన్న పరమేశ్వరుడు తన దగ్గర ఉన్న తడిచిన గోచి ఒకటి ఆ త్రాసులో ఒక భాగం నుండి పెడతాడు. పెట్టగానే Amarneethi Nayanar తన దగ్గర ఉన్న కొత్త గోచి, కొత్త వస్త్రాలను మూటలు మూటలుగా తెచ్చి పెడితే కూడా ఆ గోచి కొంచెం కూడా కదలలేదు. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆహా, ఏమి వటువురా ఈయన, ఇదేదో మాయాజాలంలాగా ఉంది, ఇంత వస్త్రాన్ని పెడితే కూడా ఆ చిన్న గోచి కదలలేకపోతా ఉందే అని అందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఈ అమర్నాథ్ అమర్నీతి నాయనార్కు ఏం చేయాలో తెలియడం లేదు. ఇక స్వామి, నా దగ్గర ఉన్న వస్త్రాలన్నీ కూడా అయిపోయాయి, నేను ఆ గోచికి సమానమైనటువంటి ధనాన్ని, వజ్రాలను, ఆభరణాలను పెట్టవచ్చా అని అడిగితే, నాకు అదంతా తెలియదయ్యా, ఆ గోచికి సమానమైనది నువ్వు ఇస్తావని చెప్పావు, నీ ఇష్టం, నువ్వు ఏది పెడతావో పెట్టు, నాకు ఆ గోచి కావాలి, లేకపోతే ఆ గోచికి సమానమైన వస్త్రాన్నో ఏదో నాకు ఇవ్వు అని అనగానే Amarneethi Nayanar తాను సంపాదించినటువంటి ధనాన్ని అన్నిటినీ కూడా ఆ త్రాసులో తెచ్చి పోశాడు. అయినా కూడా ఆ గోచి కొంచెం కూడా కదలలేదు. తన దగ్గర ఉన్న వజ్రాలు, మాణిక్యాలు ఇక సర్వం తీసుకొచ్చి ఒక పక్కన మొత్తం కుమ్మరించి పోస్తే కూడా ఇక ఇటుపక్క ఉన్న గోచి కొంచెం కూడా కదలలేదు. అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తున్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని. ఇక అమర్నీతి నాయనారుకు అర్థమైంది, ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే అయి ఉంటాడు, నన్ను పరీక్షించడానికి వచ్చాడు అని తెలుసుకుని Amarneethi Nayanar ఏం చేశాడు అంటే నమస్కరించి, స్వామి, మనసులో అనుకుంటున్నాడు, స్వామి నేను ఎటువంటి అహం లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా నేను శివభక్తులకి అన్నదానం చేసిన వాడినైనైతే, అదేవిధంగా వస్త్రదానాన్ని ఎటువంటి అహం లేకుండా వస్త్రదానాన్ని చేసిన వాడినైతే అయితే, అదేవిధంగా గృహ నిర్మాణం చేసి వసతి గృహాలు ఏర్పాటు చేసి భక్తులకు, శివభక్తులకు ఎటువంటి ఆపద లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా వారికి సేవ చేసిన వాడినైతే ఈ త్రాసు పైకి లేవాలి అని తన పిల్లవాడిని కూర్చోబెట్టాడు, తన భార్యను కూర్చోబెట్టాడు. ఆఖరకు తనను తానే తాను ఎల్లి ఎక్కి ఆ త్రాసులో కూర్చోగానే ఆ త్రాసు పైకి లేచింది. ఇక పెట్టడానికి ఏమీ లేదు, తనను తాను సమర్పించుకున్నాడు, తన కుటుంబాన్ని సమర్పించుకున్నాడు. అలా పెట్టగానే త్రాసు పైకి లేచింది. పైకి లేవగానే ఆ వటువు అంతర్ధానమైపోయాడు. ఈ వటువు ఎక్కడున్నాడు అని Amarneethi Nayanar చూడగానే ఆకాశ వీధులలో వృషభారూఢుడై పార్వతీ పరమేశ్వరుడు దర్శనమిచ్చి, ఓ Amarneethi Nayanar, నువ్వు చేసిన సేవకు నేను మెచ్చాను, నువ్వు చేసిన శివ కైంకర్యానికి నేను మెచ్చాను, కాబట్టి నీ యొక్క కీర్తి ఈ లోకానికి తెలియజేయాలనే ఈ పరీక్ష పెట్టాను. అందరికీ భక్తుల